So hi friends, welcome back to our channel. This is your KP. So friends, మనమైతే ఈరోజు అయితే మంచి కంటెంట్తో అయితే మళ్ళీ నేను మీ ముందుకు రావడం జరిగిందనమాట. సో కంటెంట్ ఏంటి, మంచి కంటెంట్ అంటున్నాడు కదా, అసలు ఏంటి, ఎవరు ఏంటి, మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోయే ముందుగా అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అదేంటంటే, మనం పెట్టిన వీడియో, నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరికి నచ్చాల్సిన అవసరం అయితే లేదు. First point. One more thing, అది మొత్తం మనం పూర్తిగా చూస్తే తప్ప అర్థం కాదు. ఏదో రఫ్గా ఈడి సొల్లు మనకి ఎందుకురా బాబు అని వెళ్ళిపోతే ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి. అసలు దాన్ని టచ్ చేయడం కూడా వేస్ట్ నన్ను అడిగితే, చూడటమే దండగా. కాబట్టి ప్లీజ్ దయచేసి మీకు నచ్చితే మీరు మొత్తం వీడియో మొత్తం చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే, if you like this video please subscribe. మీకు నచ్చకపోతే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, నో ప్రాబ్లం. ఓకేనా friends? So one more thing ఏంటంటే, ఈ వీడియోలో ఎవరి పేర్లు తీయట్లేదు, ఎవరి గురించి మాట్లాడట్లేదు, ఇది ఎవరికి సంబంధం లేదు. ఓకేనా? ఇది కేవలం కల్పితం మాత్రమే, ఇది జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే ఇగ్నోర్, స్పందించొద్దు, పట్టించుకోవద్దు. ఓకేనా? సో అది ప్లీజ్ దయచేసి మీరు అందరూ ఇది అర్థం చేసుకున్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్మునేలు చూస్తున్నారు. తమ్మునేల్లో ఏముంది అంటే, బాగుపడాలని ఉంది, బట్ ఎవరి కోసం? మరి నువ్వు బాగుపడ్డావా, పెద్ద మునగాల్లా మాట్లాడుతున్నావు కదా వీడియో పెట్టుకొని ముందు, నీ కాడ ఏదో గుండు ఏదేదో మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చింది మరి అని అంటున్నావు కదా. అంటే నేను బాగుపడ్డానా లేదా అన్నది మీరు నన్ను ఫాలో అవ్వగలిగితే మీకు తెలుస్తుంది. నేను చెప్పుకుంటే అది సొల్లు డబ్బా లాగా ఉంటుంది కాబట్టి అది నేను చెప్పుకుని వేస్ట్. సో అది ఓకేనా? సో మరి ఇలాంటి కంటెంట్ బేస్ ఎందుకు తీస్తున్నా అంటే, చూడండి, తొడలు చూపించడానికో లేకపోతే ఇంకోటి చూపించడానికో ఇంకొకటి ఇంకోటి చూపించడానికో కొద్దిగా ఎంటర్టైన్మెంట్ చేయడానికో లేకపోతే ఏదో చూడగానే అట్రాక్షన్ చేయడానికి నా దగ్గర ఫిగర్లు లేరు. ఫస్ట్ పాయింట్. నా దగ్గర ఉన్న స్కిల్, నా దగ్గర ఉన్న టాలెంట్, నా దగ్గర ఉన్నది అది మాత్రమే. ఓకేనా? ఈ మధ్య కొద్దిగా డ్యాన్స్ చేయడం కూడా ప్రాక్టీస్ చేసి అది కూడా నేర్చుకున్నా, అది కూడా చేస్తున్నా. సో ఇది కూడా ఎందుకయ్యా అంటే, చిన్న వయసులో కొంచెం హైయర్ పొజిషన్లో ఉన్నా కాబట్టి, చాలా మందిని ట్రీట్ చేస్తున్నా కాబట్టి, వాళ్ళందరినీ గైడ్లో తిప్పుతున్నా కాబట్టి, వాళ్ళతో ట్రావెలింగ్లో ఉన్నాను కాబట్టి, చాలామంది ఎంప్లాయీస్తో తిరిగి తిరిగి ఉన్నాను ఇప్పుడు దాకా. సో దీనివల్ల మనం కొద్దిగా గొప్ప నేర్చుకుని ఉన్నాను కాబట్టి అది కొద్దిగా గొప్ప చెప్దాం, మనకంటూ ఒకటి ఉంది కదా మన ఛానల్, దాంట్లో చెప్దాం, నచ్చినోడు చూస్తాడు, నచ్చినోడు చూడడు అని ఒక ఇంటెన్షన్తో తీస్తున్న కంటెంట్ తప్ప ఈడ ఎవ్వడు వీడియోలు చూసి ఎవ్వడు మారడు. The first point. Second point, ఎవరికైనా కావాల్సింది ఎంటర్టైన్మెంటే. ఎట్లాంటి లవడలో స్టోరీలు ఎవ్వడు చూడడు. ఈ మోటివేషన్లు మాకు వద్దు. మాకు చూడంగానే 2 minutesకి ఎంటర్టైన్మెంట్ వచ్చిందా లేదా, మా సెల్ఫ్ హ్యాపీనెస్ అయిందా లేదా అన్నదే కావాలి. ఈవెన్ నేను కూడా అట్లనే థింక్ చేస్తా. బట్ ఏంటి, ఇక్కడ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను మారడం జరిగింది.
మార్పు వచ్చింది. సో అవి ఎప్పుడు ఉంటాయి, మనం బ్రతికినంత కాలం అవి వస్తూనే ఉంటాయి. సో ఇలాంటివి అనేది రేరు. ఇప్పుడు ఒక మోటివేషనల్ స్పీకర్ చెప్పేది వాడి డైలీ డ్యూటీలో, వాళ్ళ డైలీ డ్యూటీలో అదొక పార్ట్ కాబట్టి కంపల్సరీగా వాళ్ళకి దాని మీద ఒక గ్రిప్ ఉంటుంది. బట్ నాలాంటోడు ఎప్పుడో ఒకటి చెప్తాడు కాబట్టి వాడేంటి ఉన్న జెన్యూన్, వాడికి నచ్చింది, వాడికి తెలిసింది, వాడు చూసింది, వాడు ప్రాక్టికల్గా అనుభవించింది, వాడు నేర్చుకున్న గుణపాఠాలు ఇవన్నీ బేస్ చేసుకుని మాట్లాడతాడు కాబట్టి this is a genuine. ఇది ఇప్పుడు current generation, current moment, situation, live ఏంటో అనేది మాట్లాడుతుంది. సో కాబట్టి తమ్మునేల్ అయితే అది దాని గురించి బేస్ చేసుకుని మాట్లాడుతున్నారు, చాలా బాగుంటుంది. బాగుపడాలని ఉంది, బట్ ఎవరి కోసం? నీ కోసమా, నీ కుటుంబం కోసమా, లేకపోతే మీ భార్యా బిడ్డల కోసమా, ఎవరి కోసం, నీ ఫ్యామిలీ కోసం, ఎవరి కోసమైనా బాగుపడాలంటే ఏం కావాలి మన దగ్గర? డబ్బు కావాలి ఫస్ట్ థింగ్. డబ్బు లేకపోతే ఎవరు బాగుపడ్డావు, మన దగ్గర ఎవరు ఉండరు ఫస్ట్. ఇదన్నీ ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పున్నాను నేను. సో మనకి బాగుపడాలని ఉందంటే ఒకటి, మనం బాగుపడాలంటే మనకి కొన్ని కొన్ని ఉండాలి. అవే ఉండాలి, నైపుణ్యత కలిగి ఉండాలి, నమ్రత కలిగి ఉండాలి, నేర్చుకునే విధానం కలిగి ఉండాలి. అది ఏ వయసుకైనా సరే, వయసుతో దీనికి బేస్ లేదు ఇక్కడ. ఏ వయసుకైనా సరే మనం నేర్చుకునే విధానం బట్టి ఉంటుంది. సో మనం నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. మనకేం కావాలి, ఈ మూడు కనుక మన దగ్గర ఉంటే సక్సెస్ దానంట ఈరోజు రాకపోయి ఉండొచ్చు, బట్ ఏదో ఒక రోజు వన్ డే ఒకవేళ సక్సెస్ వచ్చిందా రాలేదా అన్నది సెకండరీ పక్కన పెడితే నీ సెల్ఫ్ హ్యాపీనెస్ అయితే నీకు చాలా ఉంటుంది. నీ గురించి నువ్వు ఏ విషయంలో అయినా సరే నీ నిర్ణయం నువ్వు తీసుకోగలుగుతూ నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇదైతే పక్కా. నా వీడియో చూస్తే కనుక నువ్వు పూర్తిగా చివరి వరకు నీకు అర్థమయ్యేది అది ఒకటబ్బా. ఇక్కడ బాగుపడాలని అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడున్న జనాలు, నేను చూసిన జనాలలో అందరి గురించి మాట్లాడలేదు, నేను చూసిన జనాలలో ఎట్లుందంటే వాళ్ళ మనుషులలో వాళ్ళ బిహేవియరు, వాళ్ళు వాళ్ళ విధానం అవసరం ఉంటేనే మనిషి, లేకపోతే లేదు. అది వాళ్ళ తప్పు కాదు. ఇప్పుడున్న ఈ నడుస్తున్న గాలి అలాంటిది, ప్రపంచం అలాంటిది. సో ఈ మనుషుల్లో ఏం దాగుంది అంటే స్వార్థం, కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ బాగా ఎక్కువైపోయి, ఈవెన్ నాకైనా ఉంటాయి. నువ్వు ఎదుగుతానంటే నాకు కూడా కుళ్ళే, నేనెందుకు మళ్ళీ ముసుగులో గుద్దులాట, నేనెందుకు పెద్ద గొప్ప అని చెప్పుకోవాలి? నువ్వు పైకి వస్తే నాకు కూడా గులే, మరి నా కొడుకు ఎట్టొచ్చిండ్రా నా కొడుకు పైకి అని. కాబట్టి ఇన్ని ద్వేషాల ఆలోచనలతో ఉన్న మనుషుల మధ్య మనం కొద్దిగా ఎదిగితేనే మనల్ని గుర్తుపెట్టుకుంటారు, మనం ఎదిగితేనే మనకు విలువ ఇస్తారు, మనం ఎదిగితేనే మనకి ఏదో కొద్దో గొప్ప ఉంటుంది అన్న విధానాన్ని మనం అర్థం చేసుకుని కనుక గ్రో అప్ అవ్వగలిగితే చాలిగా. లేదు అంటే ఇప్పుడున్న ఈ జనాల మధ్యన వాళ్ళ ఆలోచనల మధ్యన ఈ అక్క నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తారు. అంతెందుకు నువ్వు ఒక చిన్న ఆర్టీసీ బస్సు ఎక్కు, సీట్లు ఆ దిగేవాడిని దిగనీయరు, ఎక్కేవాడిని 100 మంది ఎక్కుతుంటారు. చూడు మరి అక్కడ సీటు పోద్దని భయం. వాడు కూర్చున్నాడు అనుకో, కొంచెం జరుగంటే నేను కంఫర్ట్గా కూర్చోను, కుళ్ళు, నేను కంఫర్ట్గా కూర్చోవాలి ఫస్ట్. సో ఇది బేసిక్ ఎగ్జాంపుల్. కాబట్టి మన లైఫ్లో మనం బాగుపడాలనుకుంటే కొన్ని కొన్ని నేర్చుకునే ఉండాలన్నమాట. అవి కనుక మనం నేర్చుకోగలిగితే నువ్వు వద్దన్నా నువ్వు ఆటోమేటిక్గా మంచి పొజిషన్కి వెళ్ళిపోతావు. ఆ తర్వాత నీదే లైఫ్ లీడ్ చేసుకోవచ్చు అది. సో అందుకని మనం బాగుపడడానికి మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ నైపుణ్యత కలిగి ఉండాలి. నైపుణ్యత కలిగి ఉండాలంటే, నైపుణ్యత అంటే ఇప్పుడు పని ఉంది, ఒక పనికి పోయినాం. ఒక పనికి పోయినప్పుడు ఆ పని గురించి మనకు తెలిసినా తెలియకపోయినా ఫస్ట్ నేర్చుకునే విధానం ఉండాలి. నేను అదే చెప్పిన, నైపుణ్యత ఉండాలి, నేర్చుకునే విధానం ఉండాలి, నమ్రత ఉండాలి. సో నేర్చుకునే విధానం ఫస్ట్ బేస్ పాయింట్. మనం నేర్చుకునే విధానం కనుక మన ఎదుటోడి దగ్గర నుంచి అయినా సరే, ఎవరి దగ్గర నుంచి అయినా సరే, the learning is the most important thing in our life, the everyday process. ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తదనం మనం నేర్చుకుంటూనే ఉంటాం, అది మనకు తెలియదు, it will happens ఏదో ఒక మూమెంట్లో. సో లెర్నింగ్ అనమాట. మనము నైపుణ్యత కలగాలంటే మనం ఫస్ట్ నేర్చుకోవాలి. ఫస్ట్ నేర్చుకున్న తర్వాత అది ఏ పనైనా ఉండొచ్చు, చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, what ever work, ఏ పనైనా అయి ఉండొచ్చు. సో దానికి మన గ్రిప్ మన దగ్గర కనుక ఉండగలిగితే ఆ నైపుణ్యత అనేది ఎలా సాధించాలంటే ఫస్ట్ మనకి దాంట్లో బేస్ పాయింట్ నమ్రత కలిగి ఉండాలి. నమ్రత అంటే నాకు తెలిసి వరకైతే ఓపిక, కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చేజారిపోతుందని భయపడకూడదు, ఓపిక పట్టి ఉండాలి. ఫస్ట్ మనకి సహనం, ఓపిక ఇవి రెండు కనుక మనకి దగ్గర పుష్కలంగా మనం పెట్టుకొని మనం అలా మారగలిగితే నమ్రత, నైపుణ్యత ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. సో మనం వాటి కోసం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ ఉంటే నీ గురించి ఎవ్వడు ఏమనుకున్నా సరే, ఇవన్నీ కనుక నీలో ఉంటే ఎవ్వడు ఏమనుకున్నా సరే నీకు నచ్చిందే నువ్వు చేస్తావు, నీకు నచ్చినట్టే నువ్వు ఉంటావు, నీకు నచ్చిన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. అంతకుమించి ఇంక నువ్వు ఈ నాకు తెలిసి అంతకుమించి ఇంక మనం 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 అంటున్నా నేను, మళ్ళీ మీ అందరి గురించి మాట్లాడలేదు, అంతకుమించి నేను సాధించేది కూడా ఏం లేదు. మనకు నచ్చినట్టు మనం బతికితేనే అది మన జీవితం, కాకపోతే మన జీవితం కాదు. సో అదనమాట. నీ లక్ష్య సాధనకై నువ్వు ఎదగాలి, నువ్వు బాగుపడాలి అని అనుకుంటే ఈ మూడు పక్కాగా ఉండాలి. సో మరి బాగుపడాలంటున్నావు కదన్నా, మరి బాగుపడాలంటే మరి ఒకటి 1 డేలో 2 డేస్లో అవ్వదు కదా అంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను. ఆ స్టోరీ అంటే ఒక అతను చాలా విషయాలలో ఫెయిల్ అయిపోయాడు. లైఫ్లో ఫెయిల్ అయ్యాడు, ఫ్యామిలీ ఫెయిల్ అయ్యాడు, బట్ ఫైనాన్షియల్గా ఫెయిల్ అయిపోయాడు, ఎంప్లాయ్మెంట్లో ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోయి ఒక చోటకి వెళ్తాడు. ఒక చాటుకి వెళ్ళి ఒక కొండ చివరి దగ్గర వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని బాగా థింక్ చేస్తూ ఉంటాడు. అమ్మ నేను ఇన్నిట్లో ఫెయిల్ అయిపోయా కదా, ఇంక నేను బ్రతికి ఉపయోగం ఉందిరా నాయన, ఇంకెందుకు మనం బ్రతికి వేస్ట్ కదా, ఇక మనం ఎక్స్పైర్ అయిపోతే బెటరు, ఇంక వేస్ట్ ఇవన్నీ, ఇంక మనం సాధించేది పీకేది ఏం లేదు. ఇక ఎంత కష్టపడ్డ తర్వాత కూడా మనం ఇంకా ఏం చేయలేదంటే అక్కడికి ఒక మామూలుగా అక్కడ కొన్ని కొన్ని కాసుకునే వాళ్ళు ఉంటారు. నేను మళ్ళీ వాటి పేర్లు తీయట్లేదు. కొంతమంది కొన్నిటికి కాపలా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వస్తాడు, ఒక అతను వస్తాడు, వచ్చి అతనికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే ఇతను ఏమంటాడంటే, ఏ ఎందుకు నాకు వెళ్ళి నువ్వు అలా చూస్తున్నావు అంటాడు. ఎందుకు వచ్చావు మనం ఇక్కడికి అని అడుగుతాడు. అడిగితే కనబట్టలేదా, నేను ఎక్స్పైర్ అయిపోదామని వచ్చాను అంటాడు. ఎందుకు ఎక్స్పైర్ అయిపోవాలనుకుంటున్నావు అంటాడు. మొత్తం అయిపోయింది, ఇంక నేను దేంట్లో గెలవలేదు, ఇంక లేదు అది ఇది అంటాడు. నీకు వచ్చింది తెలుసా, సరే నువ్వు తొందరగా ఎంత తొందరగా నువ్వు అంత దూకితే, నువ్వు ఎంత తొందరగా దూకితే నేను అంత తొందరగా నేను నీ దగ్గర నుంచి కొన్ని తీసుకోవాలి నేను అంటాడు. నా దగ్గర నుంచి నువ్వేం తీసుకోవాలి అంటాడు. నువ్వు ఫస్ట్ దూకు, దూకిన తర్వాత నేను తీసుకుంటా అంటాడు. లేదు లేదు నువ్వేంద్రా బాబు, నేను దూకాలని కోరుకుంటున్నావా, ఎవడైనా కాపాడాలని కోరుకుంటాడు కానీ నువ్వే మనిషిరా బాబు అంటాడు. లేదు నువ్వు వచ్చింది పర్పస్ అదే కదా, నువ్వు వచ్చిన పర్పస్ అదే, నేను రాకపోతే నువ్వు చేయాల్సిన పని కూడా అదే, బట్ ఇంక చేసేసే నాతో నీకెందుకు, నేను చూస్తే నీకెందుకు, చూడకపోతే నీకెందుకు, నువ్వు చేసేసేయి, నీ కాడ తీసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి, అవి నేను తీసేసుకుంటా, నా దగ్గర ఏం లేవు నువ్వు తీసుకోవడానికి అంటే, నువ్వు దూకు నేను తీసుకుంటా అంటాడు. వీడు దూకడు. వీడు దూకపోయినప్పుడు 2 నిమిషాలు ఆలోచిస్తాడు. సరే మన ఇద్దరం ఒక విషయం మాట్లాడుకుందామా అంటాడు. సరే చెప్పు అంటాడు. నువ్వెందుకు దూకాలనుకుంటున్నావు అంటాడు. ఎందుకంటే నేను అన్నిట్లో ఫెయిల్ అయిపోయి ఉన్నాను, ఇంతకాలం బతికే కానీ ఇంక ఎదగలేదు, నా జీవితం ఎదుగుదల లేదుగా, ఇంక నేను ఇంక ఎదుగుదల లేదు, ఇంక నేను బ్రతికి వేస్ట్, ఇంకెందుకు ఎంతకాలం కష్టపడ్డా కానీ జీవితంలో బాగుపడలేదు నేను, ఇంకా అంత మించి ఏం లేదంటే, నువ్వు బాగుపడలే కదా, నీ దగ్గర అన్నీ ఉన్నాయి, అయినా నువ్వు బాగుపడలేకపోయావు, తప్పెవరిది, నీది, నా దగ్గర ఏం లేవు అన్నీ ఉన్నాయంటే ఏంటి అంటాడు. నువ్వు ఇక్కడ నుంచి దూకావు అనుకో, నీ దగ్గర నుంచి నేను ఫస్ట్ నీ కళ్ళు తీసుకుంటా, నీ గుండె తీసుకుంటా, నీ కిడ్నీలు తీసుకుంటా, నీ బాడీలో పనిచేసే అన్నీ తీసుకుంటా, అవన్నీ తీసుకుపోయి అమ్ముకుంటా, నేను డబ్బులు సంపాదించుకుంటా. మీరు సైన్స్ ప్రాక్టికల్గా ఆలోచించొద్దు, చచ్చిపోయిన తర్వాత ఎట్ట తీసుకుపోతాడు ఇవన్నీ నన్ను అడగొద్దు, ఇది జస్ట్ స్టోరీ అంతే. వాడు అమ్మని అమ్మాయి నా కొడుకు ఇంత స్వార్థంగా ఉన్నాడు ఏంద్రా బాబు, నేను దూకెత్తే మొత్తం తీసుకుని పోతా అంటున్నాడు వీడు, నేను దూకకూడదు అయితే అని ఆలోచిస్తాడు. వీడేం చెప్తాడంటే, నేను నా పని నేను మొదలుపెట్టినప్పుడు నాకేం తెలియదు, ఒక చిన్న జీవితం మొదలుపెట్టా. ఈరోజు నేను 180 జీవులకి కాపలాగా ఉంటున్నా.
మరి అవన్నీ నేను ఎక్కడి నుంచి తెచ్చుకోలేదు. నేను బాగుపడాలనుకున్నాను కాబట్టి అన్నీ నేర్చుకోవాలనుకున్నా, అన్నీ నేర్చుకున్నా. నాకు నేర్పించే వాళ్ళ దగ్గర నుంచి నేను పొలైట్గా, నిదానంగా, ప్రశాంతంగా వాళ్ళతో కూర్చొని వాళ్ళు చెప్పేది విని కొన్ని కొన్ని ఫాలో అయిపోయి, అవి కాకుండా మళ్ళీ నా స్వశక్తి మీద నేను కొంచెం ఎదిగి ఇన్ని జీవనలు మెయింటైన్ చేస్తున్నా. సో నేను ఇప్పుడు హ్యాపీ. నీకు చేతగాక, నీకు బాగుపడాలని దమ్ము నీలో లేక, నీకు తెలివితేటలు రాక, వన్ మోర్ థింగ్ ఏంటి, ఫస్ట్ నీకు పేషెన్స్ లేదు, నీకు ఓపిక లేదు, నీకు వచ్చేదాకా, తెలుసుకునేదాకా, నేర్చుకునేదాకా ఓపిక లేదు కాబట్టి నువ్వు దూకడమే కరెక్ట్, దూకేసే అంటాడు. ఇదేంటి ఎట్లా చెప్తున్నాడు ఏంది అంటే, మనిషి ఎదగాలంటే ఫస్ట్ కావాల్సింది ఓపిక. ఓపిక, నేర్చుకునే విధానం, నమ్రత, నైపుణ్యత. సో ఇవి నాలుగు మనకి చాలా మస్ట్ should కావాలి. మరి నువ్వు ఇన్ని మాటలు చెప్తున్నావు, నువ్వేం ఎదిగావన్నా అంటే అది ఏందో చెప్పినా కదా, నన్ను ఫాలో అయితే మీకు అర్థమవుతుందని. నన్ను ఫాలో అవ్వండి, చూడండి. నేను ఏ పెన్ను పెట్టుకోను, ఏ పేపర్ పెట్టుకోను, నాకు నచ్చింది, నాకు తెలిసింది, కెమెరా ఫేస్ చేసి మాట్లాడుతున్నా, అక్కడ నేను ఎదిగినట్టే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్ది గొప్ప ఒక పాయింట్ లేదా ఒక డాట్ డాట్ చాలు అది. కాబట్టి నేను చెప్పాలనుకుంటుంది ఏందయ్యా అంటే, మరి ఎట్లా ఎంత చేసినా ఎదగలేకపోతున్నావు, ఒక చోటకు పోతే జాబ్ రాదు, ఒక చోట పోతే వచ్చిన జాబ్ సక్కంగా ఉండదు, ఉన్న దాంట్లో ఏదో ఒకటి చేసుకుని బతకాలి, ఇంకా ఎదిగేది ఎక్కడ, ఇంక ఎన్నాళ్ళు ఉన్నా ఇదే బ్రతుకు, ఇంక ఇంతే అని అనుకుంటే అది నీలో నీదే తప్పు, మనం ఏం చేయలేము. దానికి సంబంధించిన ఇంకొక వీడియో ఉంది, అది చూడండి. బట్ ఫస్ట్ అయితే దీనికి సంబంధించింది కాబట్టి దీని గురించి మాట్లాడతా. మనం ఎప్పుడైనా ఒకటే ఏంటంటే, నేను సాధించగలుగుతా, నేను ఎదగగలుగుతా అనేది కనుక నీలో ఉంటే, but today it's will not happen, but day after tomorrow or tomorrow, but God will see everything, God will give you. డెఫినెట్గా ఏదో ఒక రోజు నువ్వు నమ్ముకున్న దాని మీద, నువ్వు నేర్చుకున్న దాని మీద, నీకున్న దాని మీద, నీకు వచ్చిన దాని మీద ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవ్వచ్చు. సో అందుకే నేను టైటిల్ పెట్టింది బాగుపడాలని ఉంది, బట్ ఎవరి కోసం? ఎవరి కోసం కాదు. బాగుపడాలి అంటే నీకు నువ్వు బాగుపడితే ఆటోమేటిక్గా అందరూ ఉంటారు. సో మనకు బాగుపడాల్సింది కావాలి కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. మరి ఎందుకు దీనివల్ల మాకు ఉపయోగపడిందంటే, అన్నీ నీ చేతుల్లో ఉంది. బాగుపడాలన్నా నీ చేతుల్లోనే ఉంది, నాశనం అవ్వాలన్నా నీ చేతుల్లో ఉంది, పడాలన్నా నీ చేతుల్లో ఉంది, లేవాలన్నా నీ చేతుల్లో ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మనం మూవ్ ఆన్ అయితే మంచిది. అది మరి ఇప్పుడు మనం ఈ వయసులో ఇంకా నేర్చుకునేది ఏందయ్యా, చేసేది ఏముందయ్యా అంటే ఒకటే, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రపంచంతో మనం ఎదగాలనుకున్నప్పుడు ప్రపంచంతో మనకి పని ఉండదు. ప్రపంచం ఎటు పోతుంది, ఎవరితో పక్కనోడు గురించి మనకు అనవసరం, పక్కనోడు లైఫ్తో మనకు అనవసరం. నీ ప్రపంచం గురించి నీకు మాత్రమే గుర్తుంటే చాలు, నీ లైఫ్ స్టైల్ నీకు తెలిస్తే చాలు. నేనేంటి వాళ్ళని చూసి నువ్వు ఇన్స్పైర్ అయిపోయి, వాళ్ళని చూసి నువ్వు మోటివేషన్ తీసుకొని వాళ్ళ గురించి నువ్వు తెలుసుకుంటే నడవదు. నీ మోటివేషన్ నువ్వు రాసుకో. నువ్వు ఎదగాలి, నువ్వు బాగుపడాలనుకుంటే నీ గురించి నువ్వు తెలుసుకో, ఓకేనా? నీ గురించి నీకు ఒక నైపుణ్యత గనక ఉంటే దీని అక్క దీన్ని నేను తిరిగినోడు లేడిగా ఎదగొచ్చు మనం. ఇప్పుడు నేనున్నా, నేను ఛానల్ పెట్టినప్పుడు మా ఫ్రెండ్స్ అన్నారు, అరే మనకి ఎందుకురా ఇవన్నీ, నీకు ఉందా, నీకు మైండ్, నీకు ఎందుకురా ఇవన్నీ అన్నారు. ఒకరితో నాకు అనవసరం అబ్బా, ఈరోజు నేను అనుకున్నది నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, అది అవ్వనే అవ్వకపోని. అర్థమైందా? If I am success or not success, the success will not decide to me. నన్ను సక్సెస్, నా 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 విజయం నన్ను గుర్తించాల్సిన అవసరం నాకు లేదు. నేను విజయాన్ని గుర్తిస్తే చాలు, విజయం తర్వాత నన్ను ఆటోమేటిక్ గుర్తిస్తుంది. అది నేను ఇక్కడ పోరాడుతున్నా, బాగుపడాలని ఉంది కాబట్టి నేను యుద్ధం చేస్తున్నా. అర్థమైంది అనుకుంటా మీకు. సో మనమందరం ఎదగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అదంతా మన చేతుల్లోనే ఉంది. నేను ఇది పెద్ద కంటెంట్ సబ్జెక్ట్ మ్యాటర్ ఉన్న మ్యాటర్ కాదు, కాకపోతే మంచి మోటివేషన్ ఇది. కాకపోతే నేను ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సింపుల్ లాజిక్లో చెప్తా. ఈ ప్రపంచానికి మనల్ని గొప్పగా పరిచయం చేయాలన్నా చెత్తగా పరిచయం చేయాలన్నా ఒక్కదానికే పవర్ ఉంది, అదే నీ సక్సెస్. అది నువ్వు సక్సెస్ అయితే ఆటోమేటిక్గా నీ దగ్గర డబ్బులు ఉంటాయి, ఆటోమేటిక్గా పేరు ఉంటుంది, ఆటోమేటిక్గా everything with you only. So success నీ దగ్గర ఉంటే నువ్వు కనుక బాగుపడాలని నీకు ఉండి, ఇవన్నీ ఓపిక నీకు ఉండి, నువ్వు తీసుకున్న పనిలో నిష్కలంగా ఉండు. అది నీకు సెట్ కాలేదంటే లీవ్ it, ఇంకో ప్రపంచానికి వెళ్ళిపో, అక్కడ చూడు, దాంట్లో యుద్ధం చేయి, దాని మీద పోరాడాలి, దాంట్లో గెలవాలనే తపన ఉండాలి. సో నాకు అసలు YouTube ప్రపంచమే తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనే వచ్చేసిన, ఒకరితో నేను పెట్టుకోవాలా, ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలా, పెట్టాలి, మనం ఎందుకు ట్రై చేయకూడదు అనుకున్నా, నేను బాగుపడాలి, దీంట్లో ఎదగాలనుకున్నా, వచ్చేసిన. నేను ఎదిగానా ఎదగలేదనేది ఇంకా చాలా టైం ఉంది దానికి, తర్వాత చెప్తాను దాన్ని. బట్ నేనైతే ఫైట్ చేయాలనుకుంటున్నా, ఫైట్ చేస్తున్నా అది. సో ఫైనల్గా అయితే ఒకటి చెప్తా, ఎవడో వస్తేనో 10 మంది వస్తేనో లేవటం అనేది మర్యాద, అది సర్వసాధారణంగా ఉంటుంది. బట్ మనం పుట్టుకతోనే మర్యాదస్తులం కాదు కాబట్టి పుట్టుకతోనే మన మర్యాదస్తులు కాదు కాబట్టి, పుట్టుకతోనే మనం గొప్పలం కాదు కాబట్టి మనం తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా, బయట వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా మనం వస్తే కనీసం కూర్చో అని కూడా అనరు చాలామంది. సో అలాంటి వాళ్ళ దగ్గరికి నువ్వు కనుక బాగుపడిన తర్వాత వెళ్తే, నువ్వు వస్తే వాళ్ళు లేచి కూర్చోమ్మా అని అనేటట్టు ఎదగాలి. అలా బాగుపడాలంటే మన దగ్గర ఉండాల్సింది ఇవే. సో నేను ఇవి చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. బట్ ఒకటైతే చెప్తా, విజయం సక్సెస్ మన దగ్గరికి రావాలంటే సక్సెస్ దానికే దానికి మన దగ్గర రాదు. ఫస్ట్ పాయింట్, నువ్వు పోరాడకుండా, నువ్వు గెలవకుండా, నువ్వు చేయకుండా ఏది కూడా మన దగ్గరికి రాదు. సో రావాలి అంటే you have to fight with your self, with your talent, with your knowledge, everything. నీ దగ్గర ఏదైతే ఉందో వాటితో కనుక నువ్వు యుద్ధం చేయకపోతే సక్సెస్ మన దగ్గరికి రాదు. సో ఈ సక్సెస్ మన దగ్గర రావడానికి మనకి కొద్దిగా మనకిచ్చిన ఈ ఎడ్యుకేషన్ అయితేనేమి, ఈ సొసైటీ అయితేనేమి, ఈ నేర్పిన లర్నింగ్ ఆఫ్ థింగ్స్ అయితేనేమి, పాఠాలు అయితేనేమి, థాట్స్ అయితేనేమి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మెయిన్ ఇవే. ఫస్ట్ ఆవేశం ఉండకూడదు, కోపడకూడదు, కోపడితే పని కాదు, మనం ఎదగము. నిష్కలంగా ఉండాలి, నిష్క్రమంగా ఉండాలి, లర్నింగ్ ఆఫ్ థింగ్స్ ఉండాలి, మనలో నేర్చుకోవాలి ఎవ్రీడే. ఒకరి దగ్గర నుంచి మనం మోసపోయామంటే అదొక లర్నింగ్ ఆఫ్ థింగ్ అది. సో ఇవన్నీ బేసికల్గా వస్తుంటాయి ఎగ్జాంపుల్స్. సో దయచేసి అర్థం చేసుకోండి, బాగుపడాలని ఉంది అంటే బాగుపడాలంతే, ఇంకా టైం లేదు. Now I'm in 28 years old. నా టార్గెట్ ఒకటి ఉంది, అది వన్స్ నేను లీడ్ అయిన తర్వాత చెప్తా. సో నేను బాగుపడాలని ఉంది కాబట్టి నాతో పాటు మిమ్మల్ని కూడా బాగు చేద్దాం అన్న ఒక ఇంటెన్షన్తో అయితే వీడియో తీయడం జరిగింది. అంతేగాని నా వీడియోలు చూసి నన్ను మోటివేషన్ తీసుకొని నన్ను చూసి ఫాలో అవ్వమని ఎవ్వరికి చెప్పను. మీరు ఎవ్వరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీకు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుందాం అంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అది కూడా నచ్చకపోతే అది కూడా వద్దు, ఓకేనా? ఒకటే అబ్బా, నేను ఇక్కడ ఎవ్వరిని ఇంప్రెస్ చేయడానికి వీడియోలు పెట్టట్లేదు, ఓకేనా? నేను ఎదగాలనుకుంటున్నా, నాతో పాటు నా వీడియోలు చూసి కొద్ది గొప్ప మారితే వాళ్ళు కూడా ఎదుగుతారని ఒక ఇంటెన్షన్తో చెప్తున్నా తప్ప నేను నన్ను చూసి ఎదగమని నేను ఎవరికీ చెప్పట్లేదు, నన్ను చూసి బాగుపడమని ఎవరికీ చెప్పట్లేదు. నేను జనాలకి ఏదో ఇవ్వాలని కూడా నా ఉద్దేశం కాదు. నేను చెప్పాలనుకుంటుంది నేను చెప్తున్నా, నేను చేయాలనుకుంది నేను చేస్తా, అంతవరకు. అది కూడా మంచి ఎడ్యుకేషనల్ పర్పస్. అది మీకు నచ్చితే వినండి, నచ్చితే చూడండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేయండి. That's it. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. I will touch with next vlog. Until then take care, <clears throat> bye bye and good night. So one more thing, ఈ వీడియోలో ఎవరి పేర్లు తీయలేదు, దేని గురించి మాట్లాడలేదు, ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేవలం కల్పితం మాత్రమే. ఇది జస్ట్ ఒక ఇన్స్పిరేషనల్ ఎడ్యుకేషనల్ మోటివేషన్ స్టోరీ అంతే. ఇది కథని కథలాగే తీసుకోండి, ఎవరిని ఉద్దేశించి అయితే మాట్లాడలేదు. దయచేసి మీరు మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటూ good night. I touch with next vlog. Bye.